పెట్టింది, వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకి వేసింది. ఈ సార్ రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉన్నదో మనకు హక్కులు ఉంటాయి, ప్రాథమిక హక్కులు ఏడు ఉంటాయి. నువ్వు మాట్లాడచ్చు, నువ్వు బతకొచ్చు, నువ్వు జీవించవచ్చు, నీకు ఏమేమి హక్కులు ఉన్నాయో, నువ్వు ఓటు హక్కు. ఓటు హక్కు ఎట్లిచ్చిందంటే ఉన్నోళ్లకు, లేనోళ్లకు, గరీబోళ్లకు, మహిళలకు, ఏ కులమైనా కానీ ఒక్కరికే ఓటు హక్కు ఉంటుంది, ఒకటే ఓటు హక్కు ఉంటుంది. ఎంత కోటీశ్వరుడైనా బిచ్చగాడైనా ఒకటే ఓటేస్తారు, అంతేనామా? అట్లా అందరికంటే ప్రతి ఒక్కరు కూడా సమానము. ఆ ఓటు ద్వారా ఎవరైతే అధికారంలోకి వస్తారో వాళ్ళ కంట్రోల్లో ఈ రాష్ట్రము, ఈ దేశము నడవాలి అని చెప్పేసి ఇటువంటి చాలా తీసుకొచ్చిండు. తీసుకొస్తే ఇందిరాగాంధీ ఏం చేసింది? ఆమె ఓడిపోయింది. ఓడిపోయినాక ఏం చేసింది? ఓడిపోయిన వాళ్ళు మళ్ళా పరిపాలించదు. కానీ అంబేద్కర్ సార్ రాసిన రాజ్యాంగాన్ని పక్కకు పెట్టి మరి ఎవరన్నా కాంగ్రెస్ అన్నా ఇందిరా అన్నా అందరినీ జైలు వేసింది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. ఇలా కొంతమంది పెద్ద మనుషులకు తెలుసు, మన మెదక్ నుంచి కూడా కొంతమంది మరి ఏమన్నా కానీ జైలు వేసారు. జైలు వేసి సారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అవమానపరిచారు. అదేవిధంగా ఇంత పెద్ద మనిషి, ఇంత పెద్ద మనిషికి ఈడ ఒక్క ఏమున్నది, విగ్రహం ఉన్నది, అంతేనా? మరి ఇట్లా ప్రతి గ్రామంలో విగ్రహాలతో పాటు ఈ సారు ఎక్కడైతే చదువుకున్నాడు, ఎక్కడ పుట్టిండు, ఎక్కడ పనిచేసిండు అవన్నిటిని కూడా మర్చిపోయారు. మర్చిపోయి ఈ సార్ను పట్టించుకోలే, ఈ సారు కుటుంబాన్ని పట్టించుకోలే, ఈ సారు చేసిన పనులను పట్టించుకోలేరు కాంగ్రెస్ వాళ్ళు. అదేవిధంగా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంబేద్కర్ గారు పుట్టినప్పటి నుంచి పెరిగిన స్థలము, లండన్లో చదువుకున్న స్థలము, ఇవన్నిటిని కూడా పంచతీర్థాల పేరిట నరేంద్ర మోడీ గారు ఒక పెద్ద విగ్రహం ఏర్పాటు చేస్తున్నాడు. సార్ రాసినటువంటి రాజ్యాంగాన్ని గౌరవించి మీ ఇప్పుడు ఈ ఇరవై ఆరో తారీఖు, ఇంకా నాలుగు రోజులు అయితే ఇరవై ఆరో తారీఖు వస్తుంది. ఆ ఇరవై ఆరో తారీఖు డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది రాజ్యాంగం రాసి. ఎన్ని సంవత్సరాలు అవుతుంది? డెబ్బై ఐదు ఏళ్ళు అవుతుంది కదా. డెబ్బై ఐదు ఏళ్ళు అవుతున్నది. సార్ రాసినటువంటి రాజ్యాంగాన్ని గౌరవించాలి అని చెప్పేసి సారుకు భారతరత్న భారతరత్న అని ఒక అవార్డు బిరుదిచ్చింది. ఓలు మోడీ ఇచ్చిండు. మరి అంతకుముందు యాభై ఐదు ఏళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించారు. నెహ్రూకి ఇస్తావు, ఇందిరాగాంధీకి ఇస్తారు, రాజీవ్ గాంధీకి ఇస్తారు. ఈ సార్ ఏం పాపం చేసినాము అంటే ఈ సారు మన గరీబోల పక్షాన ఉండి మన గరీబోలు అందరూ కూడా బతుకులు బాగుండాలని చెప్పేసి, ఈ దేశం మంచిగా ఉండాలని చెప్పేసి ఏదైతే రాజ్యాంగం రాసిండో, మరి రాజ్యాంగ కర్తను, రాజ్యాంగ సృష్టికర్తను, రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ను మనం ఒక్కసారి కొనియాడుకోవాలి. సార్ రాసినటువంటి ఏదైతే రాజ్యాంగం ఉందో దానికి అనుకూలంగానే మనం ఇక్కడ ప్రభుత్వాలు ఏర్పడితే మనోళ్ళ బతుకులు బాగుపడతాయి. అందరు ఎలక్షన్లు అప్పుడు వస్తారు, అంబేద్కర్ అంటారు, జేబీ.